హలో ప్రియమైన వ్యాపారులు, మీతో విశ్లేషణాత్మక సేవ System.GURU.Markets కార్పొరేషన్ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు సంస్థ యొక్క ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలించవచ్చు. మేము మీతో కంపెనీ కీలక సూచికలను విశ్లేషిస్తాము. Imperial Petroleum Inc ticker I M P P. ఈ సమీక్ష జూన్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Imperial Petroleum Inc ఉపవర్గానికి చెందినది. ఎనర్జీ లాగిస్ట్ మదింపులో నలభై ఒక్క కంపెనీలు పాల్గొంటున్నాయి. మేము ఈ వీడియో ముగింపుకు దగ్గరగా ఉన్న ఆర్డర్ పట్టికను పరిశీలిస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం స్కోర్ పది పాయింట్లలో ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం సున్నా పాయింట్ ఎనిమిది పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోర్ ఒకటి పాయింట్ ఎనిమిది పాయింట్లు అని గమనించండి. ఏడు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Imperial Petroleum Inc company stock ధర యొక్క కదలికను పోల్చడం Imperial Petroleum Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల కంపెనీ షేర్లను చూస్తాము. Imperial Petroleum Inc minus రెండు పాయింట్ ఐదు శాతం మార్పును చూపించింది. ఇరవై పాయింట్ రెండు శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. Company market capitalization Imperial Petroleum Inc మొత్తం సున్నా పాయింట్ ఒకటి రెండు బిలియన్ డాలర్లు. ఐదు వందల ఇరవై మూడు బిలియన్ డాలర్ల ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్తో కంపెనీ పుస్తక విలువ నలభై మూడు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. నూట తొంభై ఒకటి డాలర్లు బిలియన్ల పుస్తక క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ నూట తొంభై ఒకటి డాలర్లు బిలియన్లు. స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క షేర్లను మరియు పుస్తక విలువను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Imperial Petroleum Inc మార్కెట్ క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో సున్నా పాయింట్ సున్నా రెండు రెండు శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ రెండు రెండు ఐదు శాతం.
ఉపవర్గంలో కంపెనీ మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. సంస్థకు ఆర్థిక బాధ్యతలు లేవు. కంపెనీ రుణ స్కోరు చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధరతో దాని లాభంలో బ్యాలెన్స్ రెండు పాయింట్ ఆరు. ఉపవర్గానికి సగటు పదిహేను పాయింట్ ఐదు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే ఆదాయ నిష్పత్తులకు మార్కెట్ ధర అంచనా చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు నలభై ఐదు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వర్డ్ ఆదాయాలు అరవై ఐదు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి విక్రయాల నిష్పత్తి సున్నా పాయింట్ ఎనిమిది. ఉపవర్గంలో సగటు ఒకటి పాయింట్ మూడు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం నూట నలభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం నూట ఎనభై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గం యొక్క సగటు ఎనిమిది పాయింట్ ఆరు శాతంతో ఉపాంతత ముప్పై రెండు పాయింట్ మూడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా సున్నా పాయింట్ మూడు రెండు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఒక వెయ్యి మూడు వందల యాభై ఐదు శాతం ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం మూడు వందల తొంభై ఎనిమిది డాలర్లు వేలు మరియు ఉపవర్గంలో ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం నూట యాభై మూడు పాయింట్ ఆరు వేల డాలర్లు. మూడు వందల డెబ్బై రెండు పాయింట్ ఆరు వేల డాలర్ల ఉపవర్గానికి సగటుతో. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి కంపెనీ విక్రయాల పరిమాణం నాలుగు ఏడు ఐదు కొమ్మ సున్నా సున్నా సున్నా.
ఉపవర్గంలో నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది వేల డాలర్లు. ఉపవర్గ గణాంకాలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం పాస్ చేయదగినది సున్నా పాయింట్లు రెండు పాయింట్ ఒకటి శాతం. సబ్కేటగిరీ సగటుతో పోలిస్తే షేర్ల షార్ట్ పొజిషన్ పదమూడు శాతం. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి అరవై ఐదు శాతం స్థాయిని చూపుతుంది. Imperial Petroleum Inc. ఉపవర్గంలో ఆర్ఎస్ఐ స్థాయి పద్నాలుగు సుమారుగా నలభై ఏడు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు మూడు డాలర్ల ముప్పై ఎనిమిది సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఐదు డాలర్ల యాభై ఒక్క సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ప్రస్తుత సీజన్లో ఖచ్చితంగా అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. స్టాక్ విశ్లేషణ ఫలితాల ఆధారంగా Imperial Petroleum Inc సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. మూడు డాలర్ల ముప్పై ఏడు సెంట్లు వద్ద కొనుగోలు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరిచి ఉంది. Company valuation valuation model Akeem index ఆధారంగా నిర్వహించబడింది. లాభం నాలుగు పాయింట్ మూడు ఐదు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ రెండు పాయింట్ మూడు తొమ్మిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ జీఈఎల్ అమ్మకానికి బ్యాలెన్స్ షీట్ లావాదేవీ అవుతుంది. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.